Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి డాబా స్టైల్ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా excellent గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకున్నాను, ఒక స్పూను పసుపు తీసుకున్నాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, ఒక రెండు స్పూన్లు పెరుగు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని అది కూడా పిండేసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర తీసేసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకునేది అవి కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి కలుపుకోవాలండి. చికెన్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని అది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఎందుకంటే చికెన్ అంతా మ్యాగ్నేట్ అవ్వాలన్నమాట. బాగా చికెన్ ముక్కకి అదే గ్రేవీ అంతా పట్టుకోవాలన్నమాట. అది మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో వేసేసాను. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుని అందులో నేనైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ చికెన్ ఫ్రై కలుపుకున్నాం కదండి, ఆ మ్యాగ్నెట్ అదంతా అది అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చికెన్ ఫ్రై అనేది బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ ఫ్రై నేను చే నేను చూపించిన ప్రకారము మీరు చేసుకోండి. డాబా స్టైల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈలోగా నీసు నీళ్ళన్నీ బయటకు వస్తాయండి. చికెన్లో అయితే కడుక్కున్నాక నీళ్ళు అయితే చికెన్లోంచి వస్తాయి కదండి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. ఆ నీళ్ళు ఉంచుకుంటూనే మనము ఏ కూర చేసుకోకూడదు. ఫస్ట్ అయితే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మనం సిమ్లో పెట్టుకొని ఉడిగేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ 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 దాన్ని చేసుకోవాలి కూర అనేది. చూడండి, ఇలా ఫైనల్గా ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయినాక కొంచెం నీళ్ళన్నీ వెళ్ళిపోయింది, ఓన్లీ ఆయిల్ ఒకటి కనిపిస్తుంది కదండి. ఈ స్టేజ్లో మనం దానికి కావాల్సిన మసాలా మసాలా అనేది తయారు చేసుకోవాలి. ఒక రెండు టమోటాలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర తీసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. మిక్స్ చేసేసుకొని ఆ పేస్ట్ని అందులో వేసేసాను అనమాట. ఆ పేస్ట్ అంతా అందులో వేసేసి అందులో కొంచెం వాటర్ వేసేసి కలిపేసి ఆ వాటర్ కూడా అందులో వేసేసాను. వేసేసిన తర్వాత అది బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా ఆ టమోటా గుజ్జు అంతా దానికి ముక్కకి పట్టుకోవాలన్నమాట. ఈ గుజ్జు వేయడం వల్ల ఏంటంటే ఆ మసాలా అది కొంచెం గ్రేవీగా బాగా వస్తుందండి. ఇప్పుడైతే ఒక అర స్పూను ధనియాల పొడి తీసుకున్నాను, ఒక అర స్పూను పెప్పర్ పొడి తీసుకున్నాను, ఒక అర స్పూను సాల్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఇందాక సాల్ట్ కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుని ఆ కొంచెం వాటర్ కలిపేసుకుని ఆ గిన్నె కూడా వేసేసుకు ఆ వాటర్ కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ కొంచెం బాగా కలవాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని అందులో బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి. చికెన్ ఫ్రై అనేది బాగా ఉడకాలి కదా. ఫస్ట్ అయితే మనకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో చికెన్ ఫ్రై అనేది. అది మాడితే టేస్ట్ బాగోదండి, కాబట్టి ఖచ్చితంగా మనమైతే కలుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, ముక్క అయితే ఇలా ఉడికేసింది. ఈ లాస్ట్ ఫైనల్లో ఇందులో కొంచెం మనం కొత్తిమీర వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఫైనల్ టచ్ అనమాట ఇది. కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం ముందే తీసేసుకోండి కూరని. నాకు అంత జ్యూసీ జ్యూసీ అవసరం లేదు కాబట్టి కొంచెం గ్రేవీ కూడా కొంచెం థిక్గా అయిన తర్వాత నేను తీసేస్తున్నానండి. చూడండి, ఇంతే ఈ కర్రీ అనేది చాలా ఈజీ డాబా స్టైల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.